16 ఎకరాల 40 సెంట్లు.
34 సెంట్లు.
16 ఎకరాల 34 సెంట్లు మీ స్వార్జితం.
అవును సార్.
మీ ఎప్పటి నుండి మీ హ్యాండ్ మీకు ఉన్నాయి పట్టాలు?
38లో నుంచి సార్.
1938 అంటే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి మీకు ఉన్నాయి.
అవును సార్.
ఉంటే ఈ స్థలము ఎప్పటి నుండి వీళ్ళు కబ్జాలు చేశారు?
2010లో నుంచి సార్.
2010లో నుండి కబ్జాలు చేశారు.
అవును సార్.
ప్రతి ఒక్కరు కబ్జాలు చేసుకుంటూ వచ్చారు.
అవును సార్.
అవును, మీరు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేదా?
సార్, చాలా సార్లు నేను పోయి అడిగినాను సార్. మా ఆయన ఎంఆర్ఓ ఆఫీస్లో అడిగినా సార్.
ఎవరిని పోయి అడిగారు? ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు ఎందుకు అడుగుతారు? వీళ్ళు వచ్చి కబ్జా చేసేటప్పుడు మీరు ఎట్లా వస్తారు మా జాగాలకి అని అడగలేదా?
మమ్మల్ని కొట్టేది, తిట్టేది సార్. నన్ను చంపేదానికి మూడు సార్లు ప్రయత్నం చేసినారు సార్.
మూడు సార్లు వీళ్ళ పురాణ ఆస్తి 2010 నుండి కబ్జాలు చేస్తూ వచ్చారు. ప్రభుత్వ అధికారుల అండదండలతో ఎంఆర్ఓ వాళ్ళు భూముల విలువ పెరగడంతో ఎంఆర్ఓ వాళ్ళు తన సొంత లాభం పొందుతూ ఏరే వాళ్లకు పట్టా 1B అడంగులు చేపిస్తూ దొంగ రూట్లో పోతూ వీళ్ళకు ఏమీ లేకున్నా అమాయకులను వీళ్ళని మూడు సార్లు చంపడానికి ప్రయత్నించారట. చంపడానికి ప్రయత్నించినప్పుడు మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయలేదా?
సార్, నేను అక్కడ దాకా వచ్చి సార్, అక్కడ నన్ను తరుముకుంటూ ఆట నుంచి సార్, చర్చ్ దాకా తరుముకుంటూ వచ్చినారు సార్. నేను ఇక్కడ ఊర్లోకి పోయి, నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు సార్.
పోలీసు ఈమెకు చంపడానికి ప్రయత్నిస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరు ఒకటయ్యి ఒక అమాయకుల ఏమి బలము లేనటువంటి వాళ్ళ ఆస్తిని కబ్జా చేసినటువంటి ఆస్తి చూడండి, 16 ఎకరాల 38 సెంట్లు. ఒక్కసారి చూపిండి బాబు అంతా.
ఒకసారి ఇట్లా.
అక్కడ దాకా సార్,
ఆ లాస్ట్ కచ్చాలి సార్ అది. ఆ లాస్ట్ నుంచి అట్ట పోతుంది సార్.
ఇక్కడ ఎవరైతే సిగ్నల్ అక్కడ చూపించండి, చూపించండి.
మొత్తం టోటల్ సార్ అక్కడ వరకు వస్తుంది సార్. ఊర్లో చూడండి సార్, అక్కడ ఇండ్లు కూడా కట్టినారు సార్. ఇక్కడ మా దాంట్లో
ఇక్కడ రాని, ఇక్కడ రాని, ఇక్కడ రాని. ఈ 16 ఎకరాల 38 సెంట్ల, ఈ 16 ఎకరాల 34 సెంట్ల భూమి ఎవరు ఎవరు, ఆర్డీఓ ఉండాడా, కలెక్టర్ ఉండాడా, ఎవరు ఎవరు ఉండారు దీని వెనకాన?
34 సెంట్లు సార్.
మొత్తానికి ఈ సమస్యను తీర్చే బాధ్యత ఈ జిల్లా కలెక్టర్కు, ఈ జిల్లా ఎస్పీకి ఉంది. ఎందుకంటే ఎస్పీకి ఎందుకు దీన్ని ఇన్వాల్వ్ చేస్తున్నారంటే, ఈమెను చంపడానికి ప్రయత్నించినప్పుడు ఎస్ఐకి పోయి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ తీసుకోలేదు. నేను ఎస్పీ గారికి ఇచ్చారు. ప్రతి ఒక్క చోట వీళ్ళు ఇన్ని రోజులు 2014, 10 నుండి అంటే 14 సంవత్సరాలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ వీళ్ళ కాళ్ళు అరిగే వరకు తిరుగుతున్నారు. అంటే వీళ్ళకు ప్రాణాలతో చంపినప్పుడు మళ్ళీ, చంపేస్తే మళ్ళీ మీకు ప్రయోజనం ఉందా ప్రభుత్వ అధికారులారా?
కడుపుకు అన్నం తింటున్నారా? ఎస్ఐకి నేను ఫోన్ చేస్తే ఎస్ఐ చెప్తాడు వాళ్ళ కేసు నేను తీసుకోలేదు అని. ఎందుకు తీసుకోవు నువ్వు ఎస్ఐ, సోమందేపల్లి ఎస్ఐ? ఎందుకు ఎఫ్ఐఆర్ కట్టలేదు ఆమెను కొట్టేకపోతే, ఆమె ఫోన్ లాక్కుంటే? ఎస్పీ గారు ఇవన్నీ గమనించి అప్పట్లో ఉన్నటువంటి, ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి ప్రతి ఒక్కటి వివరంగా వివరిస్తాము. కొత్త ప్రభుత్వానికి వరకు తీసుకెళ్తాము. అన్ని రకాలుగా న్యాయబద్ధంగా ఏ విధంగా మేము ప్రొసీడ్ అవుతాము. ఆ తర్వాత మీ వరకు వచ్చినప్పుడు దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, ప్రతి ఒక్కరికి శిక్షించాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థలకు, కలెక్టర్లకు, ఎస్పీకి ఉంది అనేసి చేయాలనేసి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను.